ఒంటరి వృద్ధులను నమ్మించి మోసగించి వారి నుంచి బంగారం దొంగిలించే నడింపల్లి సూర్యచంద్ర చక్ర జగదాంబ అనే మహిళను పోలీసులు అరెస్టు చేశారు. సోమవారం పోలీసులు ఆ వివరాలను మీడియాకు తెలిపారు. ముద్దాయి పేరు Nadipalli Suryachandra Chakra Jagadamba Bujji, wife of Anil Kumar, daughter of Satyanarayana, Cheruvugattu Angara గ్రామానికి చెందిన ప్రస్తుతం నివాసం బొమ్మూరు గ్రామంలోని నయారా పెట్రోల్ బంక్ దగ్గరలో చెరువుగట్టు దగ్గర గల ఇంటిలో ఉంటుంది. ముద్దాయి ఒంటరిగా ఉండే ముసలి వాళ్ళు ఉంటున్న ఇల్లు చూసుకుని వారితో పరిచయం ఏర్పరచుకొని పని మనిషిగా వాళ్ళ ఇంటిలో చేరి వారిని నమ్మించి వారికి అన్నం, ప్రసాదం, జ్యూసులు, కూల్ డ్రింక్స్ మొదలగు వాటిలో నిద్రమాత్రలు కలిపి వాళ్ళు స్పృహ కోల్పోయిన తర్వాత వారి వంటి మీద ఉండే బంగారు వస్తువులను దొంగలించుకొని పోతుంది.
గారు, వెంకటేష్ గారు, శంకర్ గారు and women P C Venkatalakshmi and home guard V S Goud వీళ్ళ వనపర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు శివగణేష్ గారు ఆదేశాల మేరకండి సర్కిల్ ఇన్స్పెక్టర్ వాళ్ళ టీమ్, సర్కిల్ ఇన్స్పెక్టర్ శివగణేష్ సిబ్బంది, హెడ్ కానిస్టేబుల్ సురేష్ బాబు గారు అండ్ పీసీ
వచ్చా ఒకసారన్నా వచ్చానా మురళి కొద్దిగా వెనకరా.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య ఉద్దేశం వచ్చి, చాలా కాలంగా మనకి తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, భీమవరం జిల్లా ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి కొద్దిగా ఆ మాటలు, వాళ్ళతో మాయ మాటలు కలిపి వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తామని చెప్పి అలా మత్తుమంది ఇచ్చి, సో వాళ్ళు స్పృహ కోల్పోయిన వెంటనే వాళ్ళ దగ్గర ఉన్న బంగారము ఆ, ఆ, దొంగతనం చేసే ఒక లేడీ అఫెండర్ని ఈరోజు పట్టుకోవడం జరిగిందండి. ఆవిడ పేరు వచ్చేసి నడిపల్లి సూర్యచంద్ర చక్ర జగదాంబ అలియాస్ బుజ్జి అంటారు. ఈమె సొంతూరు వచ్చి కోనసీమ జిల్లా అంగర. టూ ఇయర్స్ నుంచి మనకి బొమ్మూరులో ఉంది. సో ముందు చెప్పిన విధంగా ఈవిడ ఇదే ఎంఓ ఫాలో అవుతూ ఆల్మోస్ట్ పదహారు కేసుల్లో ఇంతకుముందు ముద్దాయిగా ఆ పట్టుకుంటే దాంట్లో పది కేసుల్లో శిక్ష పడింది. శిక్ష పడి కూడా టూ థౌజండ్ ట్వంటీ వన్ ఆగస్టులో మళ్ళీ జైలు గారు, ఎస్ఐ గారు అందరూ కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి వర్క్ చేసి ఈ అమ్మాయిని అరెస్ట్ చేయడం జరిగింది. సో మనం అరెస్ట్ చేసిన వెంటనే ఆరు కేసుల్లో రికవరీ అయిన బంగా సంబంధించిన బంగారం రికవరీ చే రికవరీ చేయడం జరిగింది. Almost two hundred and seventy three grams of gold recovery చేసాము. ఇంకా ట్వెల్వ్ కేసెస్లో మనము బంగారము రకరకాల వివిధ బ్యాంకుల్లో ఈ మా మార్టగేజ్ పెట్టింది. సో అవి కూడా మనం డీటెయిల్స్ కనుక్కొని రికవరీ చేయాల్సి ఉంటుంది. ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాము. తర్వాత కస్టడీ ఫైల్ చేసుకొని ఫర్దర్ ఇంట్రాగేషన్లో ఇంకా ఈమె ఇటువంటి నేరాలు ఎన్ని చేసింది, లేకపోతే ఇంకా బంగారం ఎక్కడెక్కడ అనేది రికవరీ చేస్తాము. సో ఇటువంటి బాధితులు ఎవరు ఎవరైనా ఉన్నా కూడా మీరు ఒకసారి మీ స్టేషన్స్లో కానీ రిపోర్ట్ ఇస్తే మనం ఫర్దర్గా వెరిఫై చేయడం జరుగుతుందని ప్రెస్ ముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అండ్ అపరిచిత వ్యక్తులు ఎవరైనా వచ్చి ఈ విధంగా మంచిగా మాట్లాడి ఉంటాము అంటే దయచేసి కొద్దిగా ముందు వెనక వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసుకొని అటువంటి వాళ్ళని కూడా మీరు పనిలో పెట్టుకోవాలని కూడా కోరుకుంటున్నామండి. Thank
అంటే ఏ విధంగా ట్రాప్ చేస్తారు వీళ్ళు?
Total value ninety lakhs madam, nineteen lakhs.
ఈ అదే అండి, two seventy three grams ninety lakh worth property recovery చేసాము. ఈవిడ ఎలా అంటే స్లీపింగ్ పిల్స్ తీసుకుంటుంది. సో వాళ్ళతో వెళ్ళి ఆ ఓల్డేజ్ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకి అన్నంలో కానివ్వండి ప్రసాదం ఇస్తున్నట్లు ఆ పౌడర్ కలిపి ఇస్తుంది. ఆమెకి ఎవరైతే ఇవి సప్లై చేస్తున్నారో మనం అతన్ని కూడా దీంట్లో చూపించాము ఆమె కన్ఫెషన్లో. సో అతను ఏ విధంగా ఈమెకి ఇస్తున్నారో అది ఏం ట్యాబ్లెట్స్ అనేది కూడా ఫర్దర్గా వెరిఫై చేస్తాము.
మొత్తం ఎన్ని కేసుల్లో
గతంలో నేర చరిత్ర ఉందా మేడం?
ఉందండి. ఈమె ఇంతకుముందు కూడా పది పద్దెనిమిది కేసుల్లో అక్యూజ్డ్గా ఉంటే దాంట్లో పది కేసుల్లో కన్విక్షన్ జైలుకి కూడా వెళ్ళేసి వచ్చింది. మళ్ళీ రి రిలీజ్ అయినాక కూడా మనకి రిజిస్టర్ అయిన కేసులు పన్నెండు కేసుల వరకు ఇప్పుడు ఇలాంటి అఫెన్సెస్ చేస్తే ఆరు కేసుల్లో బంగారం రికవరీ చేస్తాం మనం.
కేవలం వృద్ధుల్ని టార్గెట్ చేస్తారు, ఇళ్లలో ఉన్న వృద్ధుల్ని.
అవునండి, ఈవిడ ఎంఓ అదే
అంటే ఒంటరిగా ఉన్న మహిళలను ఎవరు ఉండట్లేదు.
కా వాళ్ళు బోత్ మేల్ అండ్ ఫీమేల్. బాగా ఓల్డ్ ఏజ్ వాళ్ళని తాత లేకపోతే అవ్వ అనుకోండి మీ దగ్గర వర్క్ చేస్తామని వెళ్ళి వాళ్ళని మంచిగా మాట్లాడి ఇలా ఇస్తుంది. ఫుడ్ ఐటెంలో ఏవో ఒకటి కలిపేసి ఇస్తుంది.
టీమ్ ఏమైనా ఉందండి అది సింగిల్గా?
ఎన్ని సంవత్సరాల నుంచి
లేదు, సింగిల్ అఫెండర్ అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నారు?
Three years.
సంవత్సరం ఆల్మోస్ట్ ఫోర్ త్రీ ఫోర్ ఇయర్స్గా ఈవిడ ఈ విధంగా అఫెన్సెస్ చేస్తున్నారు.
ఈ వెనక ముందు ఎవరు లేరు, ఇక సింగిల్.
ఈవిడకి హస్బెండ్ ఉన్నారు, చనిపోయారు, సింగిల్గానే ఉంటుంది అప్పటి నుంచి.
ఇంతకు ముందు ఏదైనా కేసులు అరెస్ట్ అయ్యారు మేడం,
అదే అరెస్ట్ అయ్యారండి ఆల్మోస్ట్ రామచంద్రపురం పిఎస్ కదా, రామచంద్రపురం పిఎస్లో అరెస్ట్ అయితే ఇటువంటి కేసులో పది కేసుల్లో కలిపి ఆమెకు శిక్ష వేశారు.
Ramachandrapuram కేసులో అరెస్ట్ అయ్యారు మేడం. అవును అవును.
మళ్ళీ అదే పనులు చేస్తారు.
మళ్ళీ సేమ్ అదే వచ్చి బయట కూడా అదే చేస్తుంది.
ఈ పద్దెనిమిది కేసులు మూడు జిల్లాల పరిధిలోనే.
అవునండి, మూడు జిల్
గతంలో అపార్ట్మెంట్ల దగ్గర కానీ నిర్మానుష్య ప్రాంతాల్లో సీసీ కెమెరాలు పెట్టాలని కొన్ని సూచనలు చేసేవారు, హెచ్చరికలు జారీ చేసి.
ఉమ్.
అలాంటి దాఖలాలు ఈ మధ్య ఎక్కడ కనిపించట్లేదు.
లేదండి, ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు కూడా మనము కొత్తగా డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. నేను జాయిన్ అవ్వక ముందు నుంచి ఆ డ్రైవ్ చేస్తున్నారు. బట్ ఇంకొద్దిగా దాన్ని ఇంటెన్సిఫై చేసి మ్యాక్సిమం అన్ని జంక్షన్స్లో కానివ్వండి, అపార్ట్మెంట్స్ కాంప్లెక్స్లో కూడా పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. కెమెరాస్ పెట్టుకోమని చెప్పి ఖచ్చితంగా అది కూడా పెట్టిస్తామండి అందరితో మాట్లాడి.
మేడం గారు, ఇలాంటి దొంగలకి ముసుగులేసి మీరు చూపిస్తారు మీడియాకి.
ఉమ్.
దానివల్ల మిగతా పబ్లిక్కి పలానా వాళ్ళు రేపు పొద్దున్న కేసులో మళ్ళీ రిలీజ్ అయ్యి వచ్చాక మళ్ళీ అదే అఫెన్సులు చేస్తున్నారు.
మనము సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నేరం ప్రూవ్ అయ్యే వరకు వాళ్ళు నేరస్తులు కాదు కాబట్టి వాళ్ళ ఫేస్ అనేది చూపించట్లేదండి.
ఎట్లా
అందుకు
అంటే పాత కేసుల్లో ఉన్న వాళ్ళు చూపించడం తప్పు.
మనం కోర్టు ఆర్డర్స్ ఫాలో అవుతున్నాము. మళ్ళీ దాంట్లో సొసైటీలో వాళ్ళని స్టిగ్మటైజ్ చేయకూడదు.
పదే పదే అదే కేసులు చేస్తున్నప్పుడు
వాళ్ళు రిలీజ్ అయ్యి బయట వచ్చినాక కూడా ఒక నార్మల్ జీవితం గడపాలన్న ఉద్దేశంతో కోర్టు అటువంటి ఆర్డర్స్ ఇచ్చింది. మనం ఆ ఆర్డర్స్ ఫాలో అవుతున్నామండి. ఏంటండి జ్యువెలరీ ఈవిడ అమ్మదండి అన్నీ. ఇప్పుడు మనకి ముత్తూట్ ఫినాన్స్లో ఇటువంటి గోల్డ్ కంపెనీస్లో పోయి జనరల్గా తాకట్టు పెడుతూ ఉంటున్నాం.
అంటే పదే పదే ఇలాంటి అఫెన్సెస్ చేసిన వాళ్ళని కోర్టు కూడా మీరు రిక్వెస్ట్ చేసి పబ్లిక్కి ఇవ్వడం వల్ల ఉపయోగం ఉంటుంది మేడం. ఇప్పుడు బైక్ దొంగలు కానీ లేకపోతే ఇలాంటి వాళ్ళు కానీ వాళ్ళు ఒక ఫేస్ ఐడెంటిటీ అయ్యి కొంచెం సోషల్ మీడియా ట్రోల్ అవుతారు.
ఉమ్.
వీళ్ళలో మార్పు వస్తుందంటే ఇంకో నాలుగు నేరాలు నేర్చుకుని వస్తున్నారు జైల్లో, పరివర్తన రావట్లేదు.
ఒకసారి మాట్లాడి ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని ఖచ్చితంగా నెక్స్ట్ నుంచి ఇస్తామండి ఫొటోస్ కూడా.
Thank you madam.
Madam గారు, అంటే ఈ సబ్జెక్ట్ కాదు కానీ నిన్న కేసులు పెట్టారు కదా పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి, ఎంత?
Thanks. అవునవును.